Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. So మనము షూట్ పర్పస్ వీడియో మనం రెగ్యులర్గా అవుట్డోర్ షెడ్యూల్కి వెళ్ళేటప్పుడు బ్యాటరీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మన దగ్గర ఆల్రెడీ ఒక ఎయిట్ బ్యాటరీస్ ఉన్నాయి, కానీ చాలా వరకు డెడ్ అయిపోయాయి. ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే పర్ఫెక్ట్గా పనిచేసే రెండు బ్యాటరీలే పనిచేస్తున్నాయి. సో అందువల్ల ఇంకొక మూడు బ్యాటరీలని పర్చేజ్ చేయడం జరిగింది. ఆ మధ్య మీకు తెలుసు, ఓపెన్ డొనేషన్స్ నేను అనౌన్స్మెంట్ చేస్తున్నాను. అందులో కొందరు మన ఫ్యామిలీ మెంబర్స్ ఓపెన్ డొనేషన్స్ పంపించున్నారు. దాంతోపాటు మన ఎన్ఆర్ఐ టీంలు ఎలాగో ఉన్నాయి కదా, వాళ్ళు కూడా స్పాన్సర్ చేస్తున్నారు అనమాట. సో నేనైతే దీంట్లో ఏం పెట్టలేదు. So N R I family members plus మన ఫ్యామిలీ మెంబర్స్ కలిపి ఈ బ్యాటరీస్ని వాళ్ళ ఓపెన్ డొనేషన్స్తో తీసుకోవడం జరిగిందనమాట. సో మూడు అంటే రెండు అనుకున్నాము, మూడు పర్చేజ్ చేసాము. సో ఇవి బ్యాటరీస్. సో ఈసారి కంపెనీని వేరే కంపెనీ ట్రై చేస్తున్నాము. వాళ్ళు సిక్స్ మంత్స్ వారంటీ ఇచ్చారు ఇది బ్యాటరీస్కి, six months warranty, line battery pack అట. చూద్దాం ఎలా వస్తుందో చూద్దాం మరి. సో ఇలా మూడు బ్యాటరీలని పర్చేజ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి సరిపోతాయి అనుకుంటున్నా. వీలైతే మధ్యలో ఇంకొక రెండు బ్యాటరీస్ని తీసుకోవడం జరుగుతుంది. ఈసారి ఏం చేస్తామంటే మా King of Share Market sponsoring నుంచి తీసుకుందాం. ఇంకొక మూడు రెండు కాకపోయినా ఇంకొక మూడు తీసుకుందాం, ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ రెండు ఉన్నాయి రన్నింగ్లో. ఇవి ఒక మూడు అంటే ఐదు అవుతాయి, ఇంకొక మూడు తీసుకుంటే ఎనిమిది అవుతాయి. సో ఎనిమిది బ్యాటరీలు బీభత్సం. మనం రెండు రెండు ప్రాజెక్టులు కూడా చేయొచ్చు ఎనిమిది బ్యాటరీలతో. సో బ్యాటరీలు ఎప్పుడు బ్యాకప్ ఉండాలి, ఎందుకంటే బ్యాకప్ లేకపోతే అవుట్డోర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే మనం ఛార్జింగ్ పాయింట్స్ దొరకవు. అంటే దగ్గరలో ఏదైనా ఇల్లు ఉన్నా కూడా మనం ఛార్జింగ్ పెట్టడానికి సోర్స్ ఉంటుంది, ఒక్కోసారి దొరకవు. చాలా అంటే మనం చాలా దూరం వెళ్తూ ఉంటాం మేము. ఈవెన్ మా చెరువు దగ్గర ఒక ఇల్లు ఉంది. సో వాళ్ళు మనకు కొంచెం సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఛార్జింగ్ పెట్టేస్తూ ఉంటాము. కాకపోతే ఏంటంటే ఒక్కోసారి ఆ ఇల్లు దూరంగా ఎక్కడో మనం షూట్ చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఏంటంటే ఇలా బ్యాటరీ లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతాం. సో అందువల్లే సో గత రెండు మూడు వారాలకే బ్యాటరీస్ పర్చేజ్ చేద్దాం అనుకున్నాను, నాకు కుదరడం లేదు. సో నిన్న అదే పనిగా షాపింగ్కి వెళ్ళిపోయి మొత్తం తీసుకొని వచ్చేసాను. సో ఇవి మా గండా ప్రాజెక్ట్, సారీ ఏయ్ గండా వెళ్ళిపోంగా మా బండ్ల గుండు బాస్ ఈ ప్రాజెక్టులకి కొత్త కొత్త బ్యాటరీలు తీసేసుకున్నాము. సో ఇంకా నాకు తెలిసి ఈరోజు స్పెషల్ వీడియోతో గండా సంబంధించిన పబ్లిసిటీ ఇంకా స్టార్ట్ అవుతున్నా స్టాప్ అయిపోతుందని అనుకుంటున్నాను నేను. సో మేబీ నాకు తెలిసి ఇంకో దాని దీని తర్వాత ఇంకొక రెండు వీడియోలు కూడా ఉండే ఛాన్స్ ఉంది. So no problem at all. On అవ్వలే, ఓకే రైట్, నో ప్రాబ్లం. దీనికి మైక్ ఆన్ అవ్వలేదంట, నా మైక్ ఏమో ఆన్లోనే ఉంది.
ఇది ఆఫ్ చేసారు తర్వాత.
పర్లేదు, నో ప్రాబ్లం. ఆన్ చేయి, ఇప్పుడు ఆన్ చేయి. ఎంత మన వాళ్ళే కదా, ఏం కాదు.
అనైందా? రైట్, ఇప్పుడు మీకు మైక్ వస్తుంటుంది. మైక్ ఆఫ్ చేసి మా వాళ్ళు ఆన్లో వీడియో స్టార్ట్ చేశారు. Anyhow no problem at all. Three బ్యాటరీస్ని తీసుకో తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ టూ బ్యాటరీస్ పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి. సో ఇంకొక నాలుగు బ్యాటరీలు పక్కకు పడేస్తాం, డెడ్ అయిపోయాయి అవి, పెట్టిన వెంటనే డౌన్ అయిపోతున్నాయి అవి. సో ఈ ఆ మధ్యలో మీకు గమనించుంటారు టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, షూటింగ్ ఆపాము అని చెప్పేసి మీరు చూసే ఉంటారు కదా. ఒకరోజు ఆపాం, మర్డర్ సీక్వెన్స్ దగ్గర కూడా ఒకరోజు ఆపాం. రీజన్ ఓన్లీ బ్యాటరీల వల్లే, మిగతా అంతా పర్ఫెక్ట్గానే ఉంది. సో ఆ ప్రాబ్లం ఓవర్కమ్ చేయాలనే ఉద్దేశంతో మూడు బ్యాటరీలని అట్ టైం పర్చేజ్ చేయడం జరిగింది. సో మరి చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను నేను. ఇవన్నీ రమణాకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది మూడు బ్యాటరీలని. So thank you so much friends. And ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ బ్యాటరీలు మనం పర్చేజ్ చేసే ప్రాసెస్లో ఓపెన్ డొనేషన్ చేసిన మా రాహుల్ కావచ్చు, అండ్ అదర్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అండ్ దాని తర్వాత మా ఎన్ఆర్ఐ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళందరికీ thank you so much. నేను ఏదైనా కూడా ఒక చిన్న వీడియో పెడితే ఓపెన్ డొనేషన్ అనేది అంత ఈజీగా పెట్టను నేను. పెట్టాను అంటే ఏదో బలమైన ఇంపాక్ట్ ఉంటేనే నేను ఓపెన్ డొనేషన్ పెడతాను. సో నా మాట మీద గౌరవం ఉంచి ఓపెన్ డొనేషన్ పంపిన ప్రతి ఫ్యామిలీ మెంబర్కి thank you, thank you, thank you. And మనం బండ్ల షెడ్యూల్ మేకింగ్ వీడియోస్ అవుతుంటాయి, వాటిలో మనం కలుస్తూనే ఉందాం. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.